పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము నూతన సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నాం, అంటే నూతన ఆంగ్ల సంవత్సరం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఓవరాల్గా two thousand twenty five Karkataka rasi వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ గ్రహాలు రాశి మార్పు జరుగుతున్నాయి, ఎటువంటి ఫలితాలు పొందుతారు అనేది తెలుసుకుందాం. ప్రధానంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నాలుగు ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు, శని, రాహువు, కేతువు అన్ని గ్రహాలు కూడా రాశి మార్పు జరుగుతున్నది. అంటే ఒకే సంవత్సరంలో నాలుగు గ్రహాలు రాశి మార్పు జరగటం కూడా కొద్దిగా అరుదైన విషయం అనే చెప్పాలి. నాలుగు గ్రహాలు ఒకేసారి రాశి మార్పు జరుగుతున్నాయి. ఈ వీటి ప్రభావం కర్కాటక రాశి వారి మీద బలంగానే ఉంటుంది అని చెప్పాలి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి దేవగురువైనటువంటి బృహస్పతి, అంటే షష్ఠ భాగ్యస్థానాధిపతి అయినటువంటి బృహస్పతి అంటే గురుడు, ఇప్పటి వరకు మీ రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. గురుడు లాభస్థానంలో సంచరించినప్పుడు కర్కాటక రాశి వారు బ్రహ్మాండ అంటే గురుమూలకంగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందారు. కానీ అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పద్నాలుగవ తేదీ వరకు గురుడు మీ రాశికి పదకొండవ స్థానంలో లాభస్థానంలో ఉంటాడు. అంటే రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగవ తేదీ వరకు కూడా కర్కాటక రాశి వారికి గురుమూలకంగా గొప్ప ఫలితం, లాభం కలుగుతుంది. అంటే వ్యాపార లాభాలు కలుగుతాయి, ఆకస్మికమైనటువంటి ధనయోగం ఉంటుంది, ఉద్యోగపరంగా అనుకూలతలు పెరుగుతాయి, అనేక రకాలైనటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పద్నాలుగవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు దేవగురువైనటువంటి బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. సహజంగా గురుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించిన వెంటనే ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తాయి. మే పద్నాలుగవ తేదీ రాత్రికి గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి మే పదిహేనవ తేదీ నుంచి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. సరస్వతీ నది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఇక్కడ మిథున రాశి అంటే కర్కాటక రాశి వారికి పన్నెండవ స్థానము వ్యయస్థానము. వ్యయస్థానంలో సంచరించేటటువంటి గురుడు కొద్దిగా శుభాన్నే ఇస్తాడు, కానీ ఒక కాషన్ చెప్తాడు. ఏంటంటే జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. ఆ జాగ్రత్త ఏమిటంటే పన్నెండవ స్థానం వ్యయస్థానము, మోక్షస్థానము. ఆ స్థానంలోకి గురుడి యొక్క సంచారం ప్రవేశించినప్పుడు, గురుడు ప్రవేశించినప్పుడు ఎక్కువగా ఇబ్బంది పెట్టేటటువంటి పెట్టేది ఏమిటంటే ఆరోగ్యం. ఆరోగ్యం మీద కర్కాటక రాశి వారికి గురుడు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. ఎవరైతే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు, ప్రధానంగా గురుడు ఏ వ్యాధికారకుడు అంటే షుగర్ వ్యాధికారకుడు. గురుడు మీ జన్మరాశికి పన్నెండవ స్థానంలోకి వచ్చినప్పుడు షుగర్ ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటివి బాగా ఉంటాయి. అంటే ఇప్పటి నుంచే జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు డైలీ వాకింగ్ చేయాలి, వ్యాయామం చేయాలి, ఎక్సర్సైజులు చేయాలి. అంటే ప్రతిరోజు మీ యొక్క అంటే మీ దినచర్యలో ఒక అరగంట నుంచి ఒక నలభై నిమిషాలు యాభై నిమిషాలు ఖచ్చితంగా వ్యాయామానికి, ఎక్సర్సైజులకి, నడకకి అంటే వాకింగ్కి వీటికి కేటాయించాలి. ఇప్పటి నుంచే మీరు ఆ శ్రద్ధ కనుక తీసుకోకపోయినట్లయితే గురుడు పన్నెండవ స్థానంలోకి రాగానే ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు కానీ, అంటే పొట్టకు సంబంధించినటువంటి వ్యాధులు కానీ, అలానే డయాబెటిస్ షుగర్కు సంబంధించినటువంటి వ్యాధులు కానీ వీటి యొక్క తీవ్రత కొద్దిగా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త పడాలి. పన్నెండవ స్థానంలోకి ప్రవేశించినటువంటి గురుడు ఇంకా ఏం చేస్తాడంటే దైవ బలాన్ని కలిగిస్తాడు, దైవారాధన చేస్తాడు. దాంతోపాటు సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని కూడా కలిగిస్తాడు. ముఖ్యంగా గురుడి యొక్క ప్రభావం కారణం చేత కొన్ని అనుకూలతలు, కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి పన్నెండవ స్థానంలో ఉన్న గురుడు. కానీ మీ రాశికి పన్నెండవ స్థానంలోకి ప్రవేశించినటువంటి గురుడు, అంటే మే పద్నాలుగవ తేదీన మీ రాశికి పన్నెండవ స్థానంలోకి ప్రవేశించినటువంటి గురుడు అక్టోబర్ ఐదవ తేదీన మీ జన్మరాశిలోకి ప్రవేశిస్తాడు, కర్కాటక రాశిలోకి. అతిచారము అంటారు దాన్ని. సహజంగా గురుడు ఒక రాశిలో సంవత్సరం పాటు ఉండాలి కదా, అలా ఉండకుండా వెంటనే ఆ కొద్ది రోజుల్లోనే మీ జన్మరాశిలో ప్రవేశిస్తాడు. మీ జన్మరాశిలో ఎన్ని రోజుల పాటు ఉంటాడంటే నలభై ఏడు రోజుల పాటు కర్కాటక రాశిలో గురుడి యొక్క సంచారం. ఈ నలభై ఏడు రోజుల పాటు కర్కాటక రాశి వారికి పట్టింది బంగారమా అన్నట్టుగా మారుతుంది. అసలు ఎటువంటి విషయాలలో అయినా సరే అదృష్టం పెరుగుతుంది. గురుడు మీ జన్మరాశిలోకి రాగానే ముఖవర్చస్సు పెరుగుతుంది. అంటే అనేక రకాలైనటువంటి అనుకూలతలు పెరుగుతాయి. మరలా అక్టోబర్ ఐదవ తేదీన మీ జన్మరాశిలోకి ప్రవేశించినటువంటి గురుడు డిసెంబర్ ఐదవ తేదీన ఎక్కడికి వెళ్తాడు అంటే మరలా మీ జన్మరాశికి పన్నెండవ స్థానం వ్యయస్థానంలోకి వెళ్ళిపోతాడు. ఈ పన్నెండవ స్థానంలోకి వెళ్ళిపోయిన తర్వాత డిసెంబర్ నుంచి ఆకస్మికమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. గృహ సంబంధమైన ఖర్చులు కానీ, గృహ నిర్మాణ ఖర్చులు కానీ, ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులు కానీ, ప్రధానంగా అధికమైనటువంటి వ్యయము, అధికమైనటువంటి అనారోగ్యము, ఈ రెండింటిని ఎక్కువగా కలిగిస్తాడు. ఆ రెండు రాకుండా ఉండటానికి, వాటి యొక్క తీవ్రత తగ్గటానికి కొన్ని పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. అవి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయం నేను మీకు ప్రత్యేకంగా తెలియజేస్తాను. నెక్స్ట్ గ్రహం ఏమిటంటే శని భగవానుడు. శని భగవానుడు ప్రస్తుతం మీకు ఎక్కడున్నాడు? కర్కాటక రాశి వారికి అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో సంచరించినటువంటి శని ఏమేమి కలిగించాడు అంటే ఆరోగ్యంలో భంగాన్ని కలిగించాడు, ఆకస్మికమైనటువంటి సర్జరీస్ కలిగించాడు, ఆపరేషన్స్ అయ్యేటటువంటి విధంగా చేశాడు, ఆకస్మికమైన ప్రమాదాలు కలిగించాడు, ఆర్థిక నష్టాలు కలిగించాడు. ఇప్పటి వరకు దాచిపెట్టుకున్నటువంటి ధనం ఏదో ఒక రూపంలో బయటికి వెళ్ళేటటువంటి విధంగా చేశాడు. అష్టమ స్థానంలో సంచరించినటువంటి శని ఇవన్నీ కూడా కర్కాటక రాశి వారు ఏదో ఒక రూపంలో వీటిని పొంది ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన ఇప్పటి వరకు మీ రాశికి అష్టమ స్థానంలో సంచరించినటువంటి శని తొమ్మిదవ స్థానం అంటే మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే కర్కాటక రాశి వారికి అష్టమ శని విముక్తి కలుగుతుంది. అష్టమ శని పోయినప్పుడు శని యొక్క ప్రభావం కారణం చేత అనేక రకాలైనటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని శని కారణం చేత పొందుతారు. ఎందుకంటే గత రెండున్నర సంవత్సరాల నుంచి అనుభవించినటువంటి అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు మొత్తం కూడా తొలగిపోయేటటువంటి విధంగా చేస్తాడు. అంటే చేసేటటువంటి పనిలో పట్టు పెంచుతాడు. ఇప్పటి వరకు అష్టమ శని యొక్క ప్రభావం కారణం చేత కుటుంబ కలహాలతో దూరమైనటువంటి భార్యాభర్తలు కూడా దగ్గరయ్యేటటువంటి విధంగా చేస్తాడు. ఈ శని తొమ్మిదవ స్థానంలోకి వెళ్ళినప్పుడు ఆర్థిక లాభాలు కలుగుతాయి. చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు ఆడుతూ ఉంటుంది. దాంతోపాటు ఫైనాన్స్ రంగంలో ఉన్నటువంటి వారికి, వడ్డీ వ్యాపారులకి, బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్నటువంటి వారికి ఆర్థికంగా ఏర్పడినటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. జూలై నుంచి నవంబర్ మధ్యలో స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేటటువంటివి ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంటాయి. రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు గొప్ప పదవులు పొందడానికి కూడా గొప్ప పదవులు కూడా పొందుతారు. సో శని యొక్క ప్రభావం కర్కాటక రాశి వారికి అనుకూలంగా మారుతుంది. తరువాత రాహుకేతు గ్రహాలు. ఇప్పటి వరకు కర్కాటక రాశి వారికి రాహువు తొమ్మిదవ స్థానంలో సంచరించాడు. తొమ్మిదవ స్థానంలో సంచరించినటువంటి రాహు అంటే మీనరాశిలో ఉన్నాడు ప్రస్తుతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవైవ తేదీ ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు పూర్వాభాద్ర నక్షత్రంలో ఆ మూడవ పాదంలో కుంభరాశిలో ప్రవేశిస్తాడు.
కుంభరాశి అంటే కర్కాటక రాశి వారికి అష్టమ స్థానం అవుతుంది. మరలా అష్టమ రాహువు ఏం చేస్తాడు అంటే అష్టమ రాహువు అనారోగ్యాన్ని కలిగిస్తాడు. పన్నెండవ స్థానంలో ఉన్న గురుడు అనారోగ్యాన్ని కలిగిస్తాడు. రెండవ స్థానంలో ఉన్న కేతువు కూడా అనారోగ్యాన్ని కలిగిస్తాడు. అంటే అష్టమంలోకి రాహు వస్తే మీ రాశికి రెండవ స్థానమైన సింహరాశిలో కేతువు ప్రవేశిస్తాడు. అంటే ఈ సింహరాశిలో కేతువు ప్రవేశించినప్పుడు అంటే గురుడి యొక్క కారణంగాను, రాహు యొక్క కారణంగాను, కేతువు యొక్క కారణంగాను, అంటే మూడు గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత కర్కాటక రాశి వారికి ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి విషయాలను జాగ్రత్తలు పాటించాలి. అష్టమ స్థానంలో సంచరించే రాహువు ఒక అనారోగ్యాన్ని ఇస్తాడు, ఇంకేమి ఇవ్వడా అంటే అన్నీ ఇస్తాడు. అనారోగ్యం ఇస్తాడు, దాన్ని తగ్గించుకోవడానికి పరిహారాలు చేసుకుంటే దాంతోపాటు ఆకస్మికమైన ధనలాభాన్ని ఇస్తాడు. పూర్వీకుల నుంచి, వారసుల నుంచి రావాల్సినటువంటి వారసత్వపు ఆస్తులు మీకు లభించేటటువంటి విధంగా చేస్తాడు. ఏదో ఒక మూలకంగా అష్టమ స్థానంలో సంచరించినటువంటి రాహువు మీకు ధనయోగాన్ని కలిగిస్తాడు. రెండవ స్థానంలో సంచరించేటటువంటి కేతువు కొద్దిగా మాట్లాడేటటువంటి మాట మీద పట్టు కోల్పోయేటటువంటి విధంగా చేస్తాడు. దాంతోపాటు పంటి నొప్పి అంటే దంత సమస్యలు కానీ, ఉదర సమస్యలు కానీ, కంటి సమస్యలు కానీ మొదలైనటువంటి అనారోగ్య సమస్యలను కూడా కేతువు కలిగిస్తాడు. కానీ అష్టమంలో సంచరించేటటువంటి రాహు దూర ప్రయాణాలను కలిగిస్తాడు, విదేశీ యోగాన్ని కలిగిస్తాడు. ఓవరాల్గా కనుక తీసుకుంటే కర్కాటక రాశి వారికి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అనుకూలంగా ఉంటుంది. మిశ్రమమైనటువంటి ఫలితాలు మాత్రమే కర్కాటక రాశి వారికి కనిపిస్తున్నాయి. ఇంకా దీని గురించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనం ఒక తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభం.